సాయిరామ్. నా పేరు శ్రీరామారెడ్డి కొండప్ప. మాది పెద్దాపురం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. అయితే నా ఎడ్యుకేషన్ అంతా పెద్దాపురంలోనే జరిగింది. ఎస్ఎల్సి, పియూసి కూడా అక్కడే చేశాను. తర్వాత డిగ్రీ ఏవిఎన్ కాలేజీలో చేయడం జరిగింది. పంతొమ్మిది వందల అరవైలో నేను చదువుకున్నప్పుడు మా ఊర్లో దేవాలయం ఉండేది. అక్కడికి బయట లో నాకు ఎక్కువ ఇంట్రెస్ట్. బయట భజన అంటే అక్కడ మామూలు భజన అనుకో, భజన చేసేవారు. అక్కడేమో భజన అనేసరికి సినిమా పాటలు స్టైల్లోని భజన పాటలు పాడేవారు అన్నమాట. నేను హార్మోనియం వాయించేవాడు. అయితే నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిపార్ట్మెంట్ మమ్మల్ని సౌదీ అరేబియా పంపించారు. దాంట్లోనే నేను ఏరియా సూపర్వైజర్గా వెళ్ళాను అక్కడికి. అక్కడ అంతా పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, కురువు అంతా. నేను సూపర్వైజర్ కాబట్టి నాకు ప్రత్యేకంగా ఒక గది ఏర్పాటు చేసి రోజు మీటింగ్ అయ్యి జరిగేది. తర్వాత అక్కడ మా ఇన్ఛార్జి తమిళియన్, అతనేమో సాయి డివోటి. ప్రతిరోజు కూడా ఓంకారం నగర సంకీర్తన చేసేవాడు. నేను కూడా ఆయన పాల్గొని నేను కూడా నగర సంకీర్తన చేసే చేసేవాడిని.